హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు డైలీ రొటీన్స్లో నిన్న మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళామండి. రాత్రి తిరిగి వచ్చాము. ఇదిగోండి వాకిలి ఇదంతా ఉసిరికాయ ఆకుపడింది, ఇదంతా క్లీన్ చేస్తున్నాను. ఇదంతా క్లీన్ చేసి ఓట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ లెగవగానే, నిద్ర లేవగానే ఈ పని చేస్తున్నాను. బాగా ఎక్కువ పెద్ద చెట్టు పడింది ఉసిరికాయ చెట్టు, చాలా ఎక్కువ ఆకొచ్చింది. రోజు డైలీ ఓడవలసిందే, ఒక్కరోజు ఓడవకపోయినా కానీ చాలా చండాలంగా ఉండద్ది. చూడండి, ఊడ్చేసేసాను, అంతా అయిపోయింది. డస్ట్బిన్కి ఎత్తేస్తే వాళ్ళు కసువు బండి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారండి. చేసుకున్నాను, మొత్తం అయిపోయింది. గిన్నెలు ఇంకా వెంటనే గిన్నెలు అవి బయట వేసేసి గిన్నెలు తోమేసుకున్నాను, నీట్గా పెట్టుకున్నాను. ఇంకా ఇదిగోండి షింక్ కూడా నీట్గా సర్దేసుకున్నాను, శుభ్రంగా తోమేసేసి బయట కూడా క్లీన్ చేసేసి ఊడ్చేసేసుకున్నానండి. రాత్రే మినపప్పు నానబెట్టుకున్నానండి గారెలకి. దీన్ని మిక్సీ వేసేసుకుంటున్నాను, చుక్క నీరు కూడా పోయకోకుండా. ఇదిగోండి గారెల్లోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం సాల్టు వేసి మెత్తగా కలుపుకుంటున్నానండి. మొత్తం కలిసేలాగా కలుపుకుంటున్నాను. అంతా కలిసేలాగా కలుపుకుంటున్నాను. బాండీలో కొంచెం ఈలోపు బాండీలో కొంచెం నూనె కాగనిచ్చి నూనె పోసుకుంటున్నానండి. నూనె పోసి నూనె బాగా కాగిన తర్వాత ఇదిగోండి గారె రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి గారె వేసేస్తున్నాను. ఇదిగోండి వేరుశనగ పప్పులను పచ్చిమిరపకాయలకి రెడీ చేసుకుంటున్నాను. చట్నీకి ఇవన్నీ వేగనిచ్చేసేసి మిక్స్ చేసేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. మిక్స్ చేసేసుకున్నాను, అయిపోయింది. కొంచెం నీరు పోస్తున్నాను.
ఈలోపు గారెలు కాగిపోయినాయండి, బాగా కాలినాయి, తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇవిగోండి గారెలు బాగా కాగినాయి, పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా అన్నానికి రెడీ చేసుకుంటున్నాను. అన్నం బియ్యం కడిగి పెట్టి పొయ్యి మీద పెట్టేసానండి, అయిపోయింది. అదే నూనెలో కాస్త పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, కరివేపాకు కర్రీకి, క్యాబేజ్ కర్రీకి రెడీ చేస్తున్నానండి. 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకుంటున్నాను బాగా. తాలింపు బాగా కాగింది, బాగా వేగింది. ఇదిగోండి క్యాబేజీ వేసేసుకున్నాను. కొంచెం సాల్టు, కొంచెం పసుపు, రుచికి సరిపడా వేసేసుకొని మెత్తంగా కలుపుకొని నీట్గా అంతా కలిసేలాగా కలుపుకొని వేయించుకుంటున్నాను. కొంచెం మూత పెట్టుకొని సిమ్లోనే మగ్గించుకోవాలండి. బాగా సిమ్లో వండుకుంటేనే కూరలు రుచిగా ఉంటాయి. ఈలోపు చెప్తా లవంగాలు, అల్లం పేస్ట్ చేసుకున్నాను. పేస్ట్ చేసుకొని కర్రీలో కలుపుకుంటున్నాను. ఇవి మగ్గిపోతున్నాయండి. మూత పెట్టి మగ్గబెట్టుకుంటున్నాను. మగ్గిపోతున్నాయి. బాగా కలయబెట్టుకొని తిప్పుకుంటున్నాను, మగ్గిపోతుందండి. ఇంకా వేగేసిన తర్వాత కొంచెం కారం వేసేసుకొని దించేసుకుంటున్నానండి. కూర రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకున్నాను. ఇంకా కిచెన్లో షింక్లో మొత్తం అంతా నీట్గా కడిగేసుకొని నీట్గా పెట్టేసుకుంటున్నానండి. నీట్గా రెడీ చేసేసుకున్నాను, అయిపోయింది. నేను రెడీ చేసుకున్న అన్నం, గారెలు, శనక్కాయ చట్నీ, కర్రీ చేసేసుకున్నానండి. ఇదిగోండి ఇలా ఈరోజు హాలిడే అండి మా.